వ్యక్తిగతం కూడా రాజకీయమేననేది చాలా ప్రధానమైనటువంటి కాన్సెప్ట్గా స్త్రీవాదంలో ఉంది.
MAITHRI CHANNEL ప్రేక్షకులకి నమస్తే. ఈరోజు మనతో ప్రసిద్ధ రచయిత్రి Olga గారు ఉన్నారు. వారి పంపాతీరం పుస్తక పరిచయ సభ సందర్భంగా వారు karimnagarకు వచ్చేశారు. వారితో ఈరోజు మనం కొన్ని నాలుగు మాటలు మాట్లాడుకుందాం. మేడం నమస్తే. మేడం, మొట్టమొదటిసారిగా ఫస్ట్ రచన మీది,
పుస్తక రూపంలో ప్రచురించబడినటువంటి కవితలు యుగ సంగీతం, యుగ సంకేతం అనే పేర్లతో పైగంబర కవిత్వంగా వచ్చాయి. అది మొట్టమొదట ప్రచురితమైందన్నమాట నా కవితలు.
మిమ్మల్ని ప్రేరేపించినటువంటి వ్యక్తులు?
కవులు, రచయితలు వాళ్ళని చదివి వాళ్ళ సాహిత్యం ఇచ్చినటువంటి ప్రేరణతో నాకు కలుగుతున్నటువంటి స్పందనల్ని అలా సాహిత్య రూపంలో చెప్పాలి అని అనిపించి చెప్పాను. వాళ్ళే తప్ప ఎవరో ఒకళ్ళు ఇద్దరు ప్రోత్సహిస్తే నేను రాయలేదు.
లలిత కుమారి నుంచి ఓల్గాగా మారారు, ఎందుకు మారాల్సి వచ్చింది?
మా అక్క పేరు Olga. మా నాన్నగారు మా అక్కయ్యకి Olga అని పేరు పెట్టారు. ఎందుకంటే మా అక్క పుట్టింది 1946, రెండవ ప్రపంచ యుద్ధం అయిపోతున్నప్పుడు. అప్పుడు నాజీలతో పోరాడి సోవియట్ యూనియన్లో Olga అనే ఒక రెడ్ గార్డ్ మరణించిందని పేపర్లలో వార్త వచ్చింది. అది చదివి ఆమె నుంచి ప్రేరణ పొంది మా నాన్న అప్పుడే పుట్టినటువంటి మా అక్కయ్యకి Olga అని చెప్పి పేరు పెట్టారు. దురదృష్టవశాత్తు నాకు 16వ ఏట మా అక్కయ్య యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పుడప్పుడే నేను రాస్తూ ఉన్నాను. కాబట్టి నాకు కలం పేరుగా మా అక్క పేరు పెట్టుకుంటే అక్కని నాలో బ్రతికించుకున్నట్లు ఉంటుంది అనే ఉద్దేశంతో ఆ పేరు పెట్టుకున్నాను.
ఏ సభలోనైనా ఎప్పుడు కలిసినా వ్యక్తిగతం అంటే రాజకీయమే, రాజకీయం అంటే వ్యక్తిగతమే, రెండూ ఒకటే అని మీరు చెప్తారు. దీనిపైన ఒక చిన్న వివరణ.
నిజానికి మనం వ్యక్తిగతం అనుకున్నటువంటి వాని వెనకాల పితృస్వామ్య రాజకీయాలున్నాయి. అంటే రాజకీయం అంటే అక్కడ ఏంటి? ఒకళ్ళు ఆధిపత్యం వహించటం, ఇంకొకళ్ళు అణిచివేయబడటం. ఈ వీళ్ళిద్దరి మధ్య జరిగే ఘర్షణ, వాళ్ళిద్దరి మధ్య జరిగే ఒక సంధి, వాళ్ళిద్దరి మధ్య జరిగేటటువంటి ఒక యుద్ధం, ఇవన్నీ కూడా రాజకీయం. సో వ్యక్తిగతం అని మీరు సంసారంలోనూ కుటుంబంలోనూ దేన్నైతే అనుకుంటున్నారో దాని వెనకాల ఆధిపత్య రాజకీయాలున్నాయి, పితృస్వామ్య రాజకీయాలున్నాయి అని చెప్పటం నా ఉద్దేశం, లేకపోతే ఫెమినిస్టుల ఉద్దేశం. అందువలన అందరూ వ్యక్తిగతం కూడా రాజకీయమేననేది చాలా ప్రధానమైనటువంటి కాన్సెప్ట్గా స్త్రీవాదంలో ఉంది.
ఒక వివాదాస్పదం ఉత్పన్నం చేసేటువంటి సమస్యలను మీరు ప్రధాన అంశాలుగా తీసుకొని ఎంతో ధైర్యంగా రాశారు. వీటి వల్ల ఆనాటి నుంచి ఈనాటి వరకు మీరు ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నారా అసలు?
లేదండి, ఈ కథల వల్ల నేను సమస్యలేమీ ఎదుర్కోలేదు. అందరూ వాటిని ప్రశంసించారే తప్పితే, మెచ్చుకున్నారే తప్పితే, బారాసావన్నారే తప్పితే దాని నుంచి నాకు ఇంతవరకు సమస్యలేంటూ రాలేదు.
స్వేచ్ఛ అనే నవల స్త్రీవాదంలో ఒక సంచలనం. అప్పటి స్వేచ్ఛలో ఉన్న అరుణ పాత్ర మీకు ఎవరైనా ఎదురయ్యారా, లేకపోతే మీరు దాన్ని ఆలోచించి రాశారా?
అంటే అరుణ లాంటి పాత్రలు ఎప్పుడూ సమాజంలో ఉంటారు. వాళ్ళు మనకి కొంతమంది నిశ్శబ్దంగా వాళ్ళల్లో వాళ్ళు కుమిలిపోతూ ఉంటారు, వాళ్ళు చెయ్యాలనుకున్న పనులు చెయ్యలేరు. ఇంకా కొంతమంది కొంచెం బయటికి వచ్చి వాళ్ళు చెయ్యాలనుకుని చేస్తుంటారు. అట్లా రకరకాల స్థితుల్లో ఉన్నటువంటి స్త్రీలను నేను చూశాను, స్వయంగా చాలామందిని చూశాను. నాకు అప్పుడు అనిపించింది ఇది చిన్న సమస్య కాదు, ఇది గృహిణీత్వం పౌరసత్వం అనేటటువంటి విషయాల మధ్య ఉన్న ఒక ఘర్షణ. అంటే నిజానికి ఓటు వేయటం తప్ప నిజమైన పౌరసత్వం అనేటటువంటిది స్త్రీ ఈ దేశంలో అనుభవించట్లేదు, తనకి లేదు. నేనేం చేశానంటే అరుణని మన పక్కింటి అమ్మాయే అన్నట్లు చేశాను. దాంతో మన పక్కింటి అమ్మాయి ఇలా చేయటమా, ఎవరో ఎక్కడో ఒక అతిలోక సౌందర్యవతి అలా చేసిందంటే ఒక నాయికగా మాత్రమే చూసి సంతృప్తి పడతారు. కానీ మన ఇంట్లో అమ్మాయి, మన పక్కింట్లో అమ్మాయి ఇలా చేయటం అంటే వాళ్ళు భరించలేకపోయారు. అందువలన అంత కోపం, అంత చర్చ, అంత వాదం ఇవన్నీ వచ్చాయి.
స్త్రీవాదం మీద వచ్చినటువంటి ఒక పవర్ఫుల్ బుక్ వచ్చేసి రాజకీయ కథలు. సాహిత్యం మీద అవగాహన లేని వాళ్ళు ఆ పేరు చూడగానే ఇది ఏదో స్త్రీది కాదు అనేటట్టుగా ఉంటుంది పేరు మాత్రం. అది పెట్టడానికి ఏంటి కారణం?
ఇది స్త్రీల శరీరాల వెనక ఉన్న రాజకీయాలు. స్త్రీ శరీరం ఒక రాజకీయ రణరంగ క్షేత్రం. స్త్రీల శరీరాల మీదే యుద్ధాలన్నీ జరుగుతాయి, స్త్రీల శరీరాల గురించే యుద్ధాలన్నీ జరుగుతాయి. సో ఇది ఒక పెద్ద పితృస్వామ్య ఒక బరి అనమాట స్త్రీల శరీరాలు. ఒక్కొక్క శరీర భాగాన్ని తీసుకుని కళ్ళు, ముక్కు, నోరు అని ఒక్కొక్క శరీర భాగం గురించి రాసి వాటిలో ఉన్న ఆధిపత్య రాజకీయాలని వాటిని ఎలా అణిచివేస్తున్నారు అనే దాని గురించి రాశాను. ముందు రాజకీయ కథలు అనుకున్నా చదివిన తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది. అట్రాక్ట్ చేయటానికే రాజకీయ కథలు అని ప్రత్యేకంగా పెట్టాను.
అయితే అప్పుడు నీలిమేఘాలు తీసుకురావడానికి మీరు ఎంత పోరాటం చేశారు, ఎంత వ్యతిరేకతను ఎదుర్కొని ఉంటారు?
చాలా నేను ఒక్కదాన్నే కాదు, అప్పుడు రాస్తున్నటువంటి కవయిత్రులందరూ కూడా చాలా వ్యతిరేకతను ఎదుర్కొన్నారు, చాలా అవమానాలు పడ్డారు, పత్రికల్లో విమర్శలు, భయంకరమైనటువంటి రాతలు, ఇవన్నీ అసలు బూతు కవిత్వాలని, నీలి కవిత్వాలని, అశ్లీల కవిత్వాలని, వార కవిత్వాలని, ఇంకా ఒక మాట కాదు, అట్లా అనవలసిన మాటలన్నీ అనేసేస్తున్నారు. అలాంటి సమయంలో మనందరం కలిసి ఒక గొంతుగా ఉంటే మనకు బలం వస్తుంది, మన వాదం బలంగా వినపడుతుంది, అర్థం చేసుకుంటారు అనే ఉద్దేశంతో స్త్రీలందరినీ కలిపి ఒక సభ జరిపి మనందరం కలిసి ఒక కవితా సంకలనం తెద్దామనుకుని ఆ కవితా సంకలనం తీసుకొచ్చాం.
విముక్త పురాణ కథలు, ఇతిహాసాల నుంచి తీసుకోబడింది. అయితే పురాణాలను, ఇతిహాసాలను టచ్ చేస్తేనే వ్యతిరేకత వచ్చే ఈ సమాజంలో ఆ పుస్తకానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వస్తుందని మీరు అనుకున్నారా అసలు?
దానికి మంచి రెస్పాన్స్ వస్తుందని నేను అనుకున్నాను. ఆ కథలు నేను రాసిన తర్వాత అందులో ఒక్కొక్క కథ చాలా టైం తీసుకుని రాశా. ఒక కథ రాసిన వెంటనే ఇంకొక కథ రాయాల, సంవత్సరాల ఎడం ఉంది. భారతదేశంలో అనేక యూనివర్సిటీల్లో ఇది పాఠ్యాంశంగా ఉంది, టెక్స్ట్ బుక్గా. సో దానికి చాలా మంచి గుర్తింపు వచ్చింది నేను అనుకున్నట్లే.
మీరు 80 దశకంలో, 70 దశకంలో చేసినటువంటి రచనలు కవిత్వంలో కావచ్చు, కథల్లో కావచ్చు, నవల్లో కావచ్చు, అప్పటి యొక్క రచయిత్రులకు ఇప్పటి రచయిత్రులకి ఉన్నటువంటి పోలికలు కావచ్చు, భేదాలు కావచ్చు, మీరేం గమనించారు? అంటే అప్పుడున్న హింస ఇప్పుడు లేదనా, లేకపోతే హింస మారిందనా, లేకపోతే స్త్రీలు ప్రతిఘటిస్తున్నారనా?
ఒక రకంగా చెప్పాలంటే మేము పెరిగినప్పుడు ఇంత భయంకరం లేదేమో అనిపిస్తుంది, ఇంత హింస లేదేమో అనిపిస్తుంది. మేము రాత్రిపూటైనా హాయిగా తిరిగేవాళ్ళం, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళం. ఉద్యమాల్లో పనిచేసినప్పుడు అర్ధరాత్రిళ్ళు దాకా పనిచేసేవాళ్ళం. అప్పుడు ఇంత భయం లేదు. కానీ ఇప్పుడు నాకు కూడా అర్ధరాత్రి ఒక్కళ్ళమే వెళ్ళాలంటే చాలా భయం వేస్తుంది.
మనుషులకి ప్రాణాలు పోసే డాక్టర్ మొన్న కలకత్తాలో అమ్మాయి, ఇలాంటి వాటి మీద సమాజం ఎలా స్పందించాలి?
అంటే దాని గురించి రాయాలి, తప్పకుండా రాయాలి, మాట్లాడాలి, ప్రశ్నించాలి. ఎట్లాగంటే అట్లా దాన్ని ప్రజల్ని చైతన్యపరచడానికి ఇట్లాంటి సాహిత్యం తప్పనిసరిగా రాయాలని, నేను మాట్లాడాలని అనిపిస్తుంది.
మీరు రాసినప్పుడు ఉన్నటువంటి శైలి కానీ, సమస్యలు కానీ స్త్రీవాదంలో ఇప్పుడు రాస్తున్నటువంటి కవయిత్రుల్లో తేడా ఏంటి? వాళ్ళు ఎలా రాయాలి? మీరు వాళ్లకు ఇచ్చే సూచనలు కానీ.
ఇప్పుడు నువ్వు వాళ్ళకి నేనేం సూచనలు ఇవ్వనవసరం లేదు, వాళ్ళు చాలా బాగా రాస్తున్నారు. వాళ్ళకి సూచనలు కాదు, వాళ్ళ నుంచి ఏమైనా నేర్చుకోవాలి. ఇంకా ఎలా రాయాలి, ఈనాటి పరిస్థితులు నేను ఇంకా బాగా ఎలా ఆకళింపు చేసుకోవాలి, ఆ స్వరాల్లో ఉన్నటువంటి తీవ్రత ఇంకా నేను ఎలా అందుకోవాలి అని నేను నేర్చుకోవాల్సిందే ఉంది, కానీ సూచనలేమీ లేవు.
ఏ మనిషి ఏ సమాజంలో తిరిగితే ఆ సమాజం చుట్టూ ఉన్న పరిసరాలను పరిశీలిస్తూ రాస్తారని అంటారు. అంటే ఈ బ్రాహ్మణులు కావచ్చు, దళితులు కావచ్చు, బహుజనులు కావచ్చు, వీళ్ళు రాసేటువంటి ఆ సాహిత్యంలో తేడా ఉందంటారా?
అంటే స్వీయ అస్తిత్వం గురించి రాసినప్పుడు అది చాలా అథెంటిక్గా ఉంటుంది, బలంగా ఉంటుంది. అందరూ అన్నీ రాయొచ్చు, కానీ ఎప్పుడైతే నేనున్నాననుకోండి, నేను ఎక్కువ నా పాఠకులను దృష్టిలో పెట్టుకుని మధ్యతరగతి చదువుకున్న స్త్రీల కోసము స్త్రీల గురించి ఎక్కువ రాశాను.
దళితుల కోసం రాసే నవలలు, కథలు కూడా రాశాను దళిత జీవితాలని గురించి. కానీ అది ఒక ఎంపతితో రాసినట్లుంటుంది. అదే ఒక దళిత మహిళ తన గురించి, తన స్వీయ అస్తిత్వాన్ని గురించి రాస్తే అది చాలా అథెంటిక్గా ఉంటుంది. అక్కడ ఆ కంఠం చాలా బలంగా, నిజంగా పలుకుతుంది.
బలంగా ఉంటుంది. ఈ స్త్రీవాదం ఇంత రాయడం వల్ల మార్పు వచ్చింది సమాజంలో అనేటువంటి ఒక దశ కలిగిందంటారా?
అంటే స్త్రీవాదం రాశాము, పెద్ద మార్పు వచ్చిందనే తృప్తి అయితే లేదు. ఇంకా సమస్యలు ఉన్నాయి, ఇంకా రాయాలి. కాబట్టి ఇది అయిపోయింది పోరాటం, వచ్చేసింది మార్పు అనుకుని తృప్తి పడే పద్ధతి లేదు.
అంటే పంపా తీరంలో అటు శబరి పాత్రను స్త్రీవాదంగా చూపిస్తూనే ఎక్కువగా రాజకీయ కోణాన్ని, అంటే రాజ్య ధిక్కారాన్ని రాశారు. అంటే దీనికంటూ ఏమన్నా ఎనీ స్పెషల్ రీజన్?
గిరిజన స్త్రీగా శబరి రాజ్యాన్ని ఎట్లా ప్రశ్నించింది? ప్రశ్నించింది స్త్రీనే కదా. అంటే స్త్రీ పోరాటాల గురించి రాసినప్పుడు నేను ఇంతకుముందు స్త్రీ కోణము, ఇది కూడా స్త్రీ కోణమే. పర్యావరణం అందులో ముఖ్యమైన విషయం అనుకుంటే, అరణ్యాలు ముఖ్యమైన విషయం అనుకుంటే, మామూలుగా స్త్రీని ప్రకృతితో పోలుస్తారు కదా.
అనుకుంటే
ప్రకృతి విధ్వంసమే నాగరికత అనుకుంటారు. ఎంత ప్రకృతిని విధ్వంసం చేస్తే అంత నాగరికులం అనుకుంటారు. దాన్ని అడ్డుకోవాల్సింది ఎవరు? ప్రకృతి అని పిలిపించుకునేటటువంటి స్త్రీనే.
స్త్రీలు
సో ఇది కూడా స్త్రీ ప్రకృతిగా, పురుషుడు అధిపతిగా సాగేటటువంటి ఈ ఆధిపత్య దాస్యం ఏదైతే ఉందో ఆ దాస్యాన్నే పంపాతీరం కూడా ప్రతిఫలించింది, అడిగింది, ఆ దాస్యాన్నే ప్రతిఘటించింది.
ప్రతిబింబిస్తుంది
మానవిలో కూడా నువ్వు కేవలం ఇంట్లో ఉండక, భార్యగా అలా ఉండలేకపోతే కుమిలిపోకు, బయట బోళ్ళు ప్రపంచం ఉంది అని చెప్తుంది.
ఉండకుండా.
సో స్త్రీని ప్రపంచంతో ముడివేయటం స్త్రీవాదం. కుటుంబంలోనే కూరుకుపోయిన స్త్రీని లేపి ప్రపంచంతో ముడేయటం. ఇక్కడ శబరి కూడా ప్రపంచం అంతటిని గురించి, ప్రకృతి అంతటిని గురించి ఆలోచించింది. అది స్త్రీ కోణం నుంచే జరిగింది.
చివరిగా ఒక ప్రశ్న మేడం. ఇప్పుడు మీరు 40 ఏండ్ల పైన మీ సాహిత్య జీవితం, అందులో మీరు మొత్తం స్త్రీపక్షం వహించారు, స్త్రీల గురించే పోరాడారు, మాట్లాడారు. మాట్లాడలేని వాళ్ళు కూడా మాట్లాడాలన్నారు, మాట్లాడగలిగిన వాళ్ళు బయటికి రావాలని మీ రచనల ద్వారా స్ఫూర్తినిచ్చారు. ఇంత స్ఫూర్తి ఇచ్చారు. ఇక ముందు యువతకు, ఇప్పుడు వస్తున్న తరానికి, అంటే బుక్ రీడింగ్ అనేది బాగా తగ్గిపోయిన ఈ కాలంలో ఇప్పుడున్న యువతకు, ముఖ్యంగా పిల్లలకి, ఆడపిల్లలకి మీరిచ్చే సందేశం, మీ నుంచి ఇంకా ఎటువంటి రచనలు, మీ ఆలోచనలు?
సందేశం అని కాదు కానీ అమ్మాయిల్ని కానీ అబ్బాయిల్ని కానీ చదవండి, పుస్తకాలు చదవండి, సాహిత్యం చదవండి, జీవితాన్ని చదవండి, సమాజంలో ఏం జరుగుతుందో గమనించండి. కేవలం ఆ గుడ్డెద్దు చేలో పడ్డట్టు ఆ చదువు చదువుకుంటూ, సినిమాలు చూసుకుంటూ, సెల్లులు చూసుకుంటూ బ్రతకకుండా మొత్తం ఉన్న వాస్తవ ప్రపంచాన్ని, అందులో సమస్యల్ని, వాటిట్లో మీ స్థానాన్ని గుర్తించండి అని చెప్తాను. వాళ్ళు అలా చేయగలిగితే సమాజాన్ని మార్చుకోగలుగుతారు. అందువల్ల సాహిత్యం చదవటం చాలా అవసరం. మంచి విలువల్ని కలిగి ఉండటం, వాటిని ఎవరు నేర్పుతారు అనేది నాకు డౌటే. ఎక్కడా ఆ విలువలు నేర్పే ఒక్క సాహిత్యంలోనే ఉంది. విశ్వవిద్యాలయాల్లో చాలా తగ్గిపోయింది, పాఠశాలల్లో తగ్గిపోయింది విలువలు నేర్పటం. సో ఇక ఎక్కడ ఏం మిగిలింది ఆశ అంటే నాకు సాహిత్యమే కనపడుతుంది. అదృష్టవశాత్తు ఎవరైనా పిల్లలు సాహిత్యాభిరుచి కలిగి ఉంటే వాళ్ళు బాగుపడతారు అనిపిస్తుంది.
ప్రస్తుత విద్యా వ్యవస్థ అంటే మీరన్నట్టు కేవలం ర్యాంకుల వెంట పరిగెడుతున్నటువంటి విద్యా వ్యవస్థనే ఇప్పుడుంది. ఇప్పుడని కాదు, ఒక 20 సంవత్సరాల నుంచి అదే ఉంది. అలాంటి అప్పుడు విద్యా వ్యవస్థకు మీరు కొన్ని సూచనలు.
విద్యా వ్యవస్థ సూచనలతో బాగుపడే దశలో లేదండి. అది కంప్లీట్గా డిస్ట్రాయ్ అయిపోయింది. దాన్ని మొత్తం బాగు చేయాలి అంటే చాలామంది మేధావులు పూనుకోవాలి. అసలు ఒక రాజకీయమైన పొలిటికల్ will అంటారే, ఆ పొలిటికల్ will ఉండాలి. అది లేదు. ఆ విద్యా వ్యవస్థని బాగుపడనివ్వరు. ఏదైనా పెద్ద పెనుమార్పు విప్లవం వచ్చే తప్ప విద్యా వ్యవస్థ ఇంకా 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 పతనం అవ్వాలి.
వస్తే తప్ప. విన్నారు కదా, ప్రసిద్ధ రచయిత్రి, స్త్రీవాద సాహిత్యానికి చుక్కాని, మనందరి మార్గనిర్దేశకులు రచయిత్రి Olga గారి అభిప్రాయాలు. మరో రోజు మరో మంచి కవయిత్రితో మళ్ళీ కలుసుకుందాం. కెమెరామ్యాన్ శేఖర్తో సరసిజ, మైత్రి news.